మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెట్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కానిపోయిన తర్వాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు సత్యనారాయణ నేను ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి అధ్యక్షుడిని ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై రెండు నుంచి ప్రతి సంవత్సరం జరుగుబాదిరే బ్రహ్మోత్సవాలు జరుగుతాయి ఈ బ్రహ్మోత్సవాలు ఏడో తేదీ వరకు అన్ని వాహనాలు వాహన సేవలతోటి ఉభయ దాతలు అందరినీ కలుపుకునేసేసి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాం ప్రతి సంవత్సరము ఈ సంవత్సరం కూడా అదే విధంగా జరుగుతున్నాయి కొత్త ఆఖరా ఏడవ తేదీ పుష్పయాగం కూడా ఉంటుంది జయ శ్రీరామ్ హిందూ బంధువులందరికీ నమస్కారం మన కావలి మిట్లో వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఇది ముప్పై ఒకటో సంవత్సరం ముప్పై ఒకటో వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ సంవత్సరం జరుగుతున్నాయి ప్రతి సంవత్సరం కూడా పాల్గొన శుద్ధ దశమి అంటే ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి పాల్గొన బహుళ సవితి వరకు అంటే మార్చి ఏడవ తేదీ వరకు కూడా మనకి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వివిధ వాహన సేవలు ప్రతిరోజు ఉదయం ఐదు గంటల సుప్రభాత సేవా కార్యక్రమం ఉంటుంది తర్వాత సాయంకాలం సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి మనకి ఇరవై ఆరవ తేదీ సాయంకాలం అంకురార్పణ కార్యక్రమంతో ఈ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి ఇరవై ఏడవ తేదీ ఉదయం ధ్వజారోహణ సాయంకాలం శేషవాహనం అలాగే ఇరవై తేదీ ఉదయం రెగ్యులర్గా నిత్య హోమము స్నాపన కార్యక్రమాలు ఉంటాయి ఇరవై ఎనిమిదవ తేదీ మనకి హంస వాహనం ఉంటుంది అలాగే ఇరవై తొమ్మిదవ తేదీ మనకి ఇరవై తొమ్మిది ఫిబ్రవరి కాబట్టి మార్చి ఒకటవ తేదీ మనకి సింహ వాహన వాహన సేవ ఉంటుంది అలాగే రెండవ తేదీ హనుమంత సేవ మూడవ తేదీ హోమము ఉదయం పూట కూడా ఆ రోజు మోహిని ఉత్సవం సాయంకాలం గరుడు సేవ ఉంటుంది మూడవ తేదీ అలాగే నాలుగవ తేదీ ఉదయం పెళ్లి కుమారుని ఉత్సవం నాలుగవ తేదీ సాయంకాలము శ్రీవారి కళ్యాణ కార్యక్రమం ఉంటుంది అంగరంగ వైభవంగా తిరుమల తిరుపతి సాంప్రదాయాలతో అత్యంత వైభవంగా మనకి కావల కచేరి ఈ యొక్క కళ్యాణ కార్యక్రమం జరుగుతుంది అది నాలుగవ తేదీ బుధవారం కళ్యాణం జరుగుతుంది అలాగే ఐదవ తేదీ సాయంకాలం పారువేట కార్యక్రమం తర్వాత మనకి ఆరో తేదీ వచ్చేసి అన్నదానం సాయంకాలం ఏకాంత సేవ తర్వాత ఏడవ తేదీ శనివారం మనకి శ్రీవారి శ్రీపుష్పయాగం జరుగుతుంది ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా భక్తులందరూ పాల్గొని ఈ బ్రహ్మోత్సవాలకు సహకార సహాయ సహకారాలు అందించి ఈ బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాలని అందరినీ కోరుకుంటాం స్వస్తి ఓం నమో వెంకటేశాయ కావలి కచ్చేరి మెడలో వెలసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానమునందు ప్రతి సంవత్సరం జరిగే విధంగా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి అందులో భాగంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన ఈ యొక్క బ్రహ్మోత్సవాలు మొదలయ్యి ఏడవ తేదీన చివరిగా ముగుస్తాయి ఈ యొక్క పదకొండు రోజులు కూడా బ్రహ్మోత్సవాలు జరిగే బ్రహ్మోత్సవాల్లో కూడా ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా స్వామివారి సేవా కార్యక్రమాల్లో పాల్గొని స్వామి వారిని ప్రసన్నం చేసుకుని ఆయన ఆశీస్సులు తీసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకోవాలని కావలి ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ముఖ్యంగా కచ్చేరిమెట్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వేంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆయనని శిరస్సు వంచి చేతులు జోడించి నమస్కరించి కోరికలు కోరితే ఆ కోరికలు తీరిగిపోతాయని అందరికీ కూడా మనస్సులో చాలా ఆనందంగా నమ్మకం కలుగుతూ ఉంది ఎందుకంటే అంత మొట్టమొదటగా కావలి కావల్లో ఈ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని ఏర్పడింది కావల్లో మొట్టమొదటగా మన కచేరిమిట్లో ఉన్నటువంటి స్వామివారే ఈ యొక్క కార్యక్రమాల్లో ముఖ్యంగా సింహ వాహనం హనుమంత సేవ తరువాత గరుడ సేవ మాది ఉభయం ఆ రోజు అదేవిధంగా స్వామివారి కళ్యాణం కానీ అన్నదానం కానీ పుష్పయామం కానీ ముందుగా ఈ యొక్క అన్ని ఈ యొక్క ఐదారు కార్యక్రమాలు కూడా బ్రహ్మాండంగా ఉభయదాతలు ఆ రోజు భారీ ఎత్తున కోలాటాలు నృత్యాలతోటి బాధ సంచాలతోటి స్వామివారిని పొరవీధుల్లో ఊరేగిస్తూ ఆ స్వామి వారి యొక్క ఆశిస్సులు ఈ యొక్క గ్రామ ఈ యొక్క పట్టణం ఏదైతే ఉందో పట్టణం కానీ నియోజకవర్గ ప్రజలందరూ కూడా స్వామి వారి ఆశీస్సులు పొంది ఆయుర ఆరోగ్య అస్తశ్వర్యాలతోటి వాళ్ళ కుటుంబాలన్నీ కూడా బాగా ఎదగాలని చెప్పి ఆ స్వామి యొక్క ఆశీస్సులు అందరికి కావాలని చెప్పి ఈ కచ్చిని దేవస్థానం ఉండే కమిటీ బ్రహ్మోత్సవాలు అందరూ కూడా ప్రార్థిస్తూ స్వామి ఆశీస్సులు అందరికి ఇస్తూ ఉంటారు అందులో కూడా ఈ సంవత్సరం ఇదే విధంగా జరుగుతూ ఉన్నాయి తదుపరి ఈ యొక్క వారి యొక్క పీఠం ఏదైతే ఉందో రోడ్డుకి దిగువగా పీఠం ఉంది కాబట్టి రానున్న రోజుల్లో త్వరలోనే బ్రహ్మోత్సవాలు అయిపోయిన తర్వాత ఆ పీఠం యొక్క ఎత్తులేపి పైకి స్వామివారిని కొంచెం పైకి లేపితే బాగా స్వామి అందరికీ కూడా బాగా కనపడుతూ ఉంటాడు అదేవిధంగా చుట్టూ కూడా వర్షాకాలం కానీ కార్తీక మాసం వచ్చినప్పుడు వాళ్ళు ఏదైనా దీపాలను చేసుకోవాలన్నా వర్షం వస్తుందని చెప్పి ఇబ్బంది పడే పరిస్థితులు లేకుండా చుట్టూ కూడా మరి రేకుల షెడ్లు కానీ ఇట్లా వేయాలని చెప్పి కొన్ని కార్యక్రమాలు కూడా దేవస్థానం మరి రూపుది చేస్తుంది కార్యక్రమాలు దానికి కూడా భక్తులందరూ బండ కింద బండపరుపు కానీ భక్తులందరూ కూడా స్వచ్ఛందంగా దాతలుగా స్వామివారి సేవలో మీరందరూ కూడా పాల్గొనాలని చెప్పి మిమ్మల్ందరి ఈ సందర్భంగా మేము ప్రార్థిస్తూ ఉన్నాం ఈ సంవత్సరం జరిగే బ్రహ్మోత్సవాల్లో కూడా మీరందరూ కూడా ప్రజలందరూ కూడా పాల్గొని భక్తులందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని చేపేదని చేస్తారని అదేవిధంగా మనకు మంచి మనసు ఉన్నటువంటి ఒక అభివృద్ధి ప్రదాత ప్రీతమ్మ శాసనసభ్యులుగా శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కావల్లో ఉండటం జరిగింది అటు పరంగా ప్రజాప్రతినిధిగా ఆయన చేసే కార్యక్రమాలు అయినా చేస్తూ ఉన్నాడు స్వామివారి కృప కటాక్షాలతో కూడా స్వామివారి కృపలు కూడా ప్రజలందరికీ రావాలని చెప్పి మనందరం కూడా కోరుకుంటూ రానున్న బ్రహ్మోత్సవాల్లో మీరందరూ కూడా స్వచ్ఛందంగా సేవకులుగా ఒక సైనికులు స్వామివారి భక్తులుగా పాల్గొని ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిప్రదం చేసి స్వామి ఆశీస్సులు మీరందరూ పొంది స్వామి కృపా కటాక్షులతో అందరం కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ మరొకసారి స్వామి సేవలో మీరందరూ కూడా ముందుండాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం ఓం నమో వెంకటేశాయ